Friends, welcome to Satish Maths Class. At the rate Satish Maths Class అనేసి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మ్యాథ్స్ రిలేటెడ్ వీడియోస్ అన్ని మీకు కనిపిస్తాయి. ఈరోజు topic number names fifty to fifty nine. ఇక్కడ number names is nothing but spellings, number spellings. Fifty, ఇక్కడ ఫిఫ్టీ టు ఫిఫ్టీ నైన్ ఎందుకు రాశానో మీకు తర్వాత అర్థమవుతుంది, ఈ వీడియో లాస్ట్లో చివరిలో అర్థమవుతుంది. Fifty F I F T Y fifty, fifty one F I F T Y fifty O N E one fifty one, fifty two F I F T Y fifty T W O two fifty two, fifty three F I F T Y fifty T H R E E three fifty three, fifty four F I F T Y fifty F O U R four fifty four, fifty five F I F T Y fifty F I V E five fifty five, fifty six F I F T Y fifty S I X six fifty six, fifty seven F I F T Y fifty S E V E N seven fifty seven, fifty eight F I F T Y fifty eight E I G H T eight fifty eight, fifty nine F I F T Y fifty N I N E nine fifty nine. ఇక్కడ లాజిక్ మొదటిగా మనకి ఫిఫ్టీ వచ్చినట్లయితే ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ నైన్ వరకు ఫిఫ్టీ యాజ్ యాస్టీస్గా రాస్తాము. ఇంకా అటాచ్ చేయాల్సింది జస్ట్ ఓఎన్ఈ వన్ టూ ఈ విధంగా ఆ స్పెల్లింగ్స్ని యాడ్ చేస్తాము. అంతేకాకుండా ఇక్కడ మెయిన్ పాయింట్ వచ్చేసి ఫస్ట్ క్యారెక్టర్ అనేది క్యాపిటల్ లెటర్ ఉండాలి, రిమైనింగ్ ఆల్ లెటర్స్ వచ్చేసి స్మాల్ లెటర్స్లో ఉండాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.